ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో ఒక చిన్న కృష్ణలీల గురించి చెప్తానండి. మురళీ మనోహరన్కి వెయ్యి గుండిగల నైవేద్యం చేసి ఇప్పటికీ గురువాయూరప్పనికి ఎందుకు నైవేద్యం పెడతారో ఆ స్వామి ఈ స్వామి లీల ద్వారా మనకి తెలుస్తుందండి. ఈ వీడియో చివరి వరకు వింటే స్వామివారి లీల ఎంత అమోఘమో మనకు తెలుస్తుందండి. ఒక చిన్న మాట ఏంటంటే, ఆ స్వామి మనం ఊహించని సంఘటనలు మనకు ఎదురు చేసి ఆ సంఘటనల నుండి మనకు ఆత్మజ్ఞానం కలిగేలా చేస్తారండి. ఇక మనం స్వామి లీల ఎలాంటిదో తెలుసుకుందామా? తులసి మాలలతో ముగ్ధ మనోహర రూపంతో అలరించే బాలగోపాలుడి ఆలయం గురువాయూరులో ఉన్నది. గురువాయూరు కేరళ రాష్ట్రంలో ఉందండి. ఈ ఈ బాలగోపాలం ఈ గురువాయూరులో ఉన్నారనమాట. ఆ ఈ గురువాయూరు దక్షిణ ద్వారకా అని కూడా పిలుస్తామన్నమాట. ఇప్పుడు ఒక నలుగురు భక్తులు గురువాయూరుకి దగ్గరలో ఉన్నారండి. ఆ నలుగురు చాలా వృద్ధులు అనమాట. కృష్ణ భక్తులు వాళ్ళు, మంచి కృష్ణ హరినామస్మరణ కృష్ణనామస్మరణే వాళ్ళకి ఆహారంలాగా అలా ఉంటూ ఉండారన్నమాట. వాళ్ళు చాలా వృద్ధులు. ఆ వృ వృద్ధులే కాక వాళ్ళు చాలా పేదవాళ్ళు కూడా అనమాట. పూట గడవటం కూడా చాలా కష్టం వాళ్ళకి. వారికి తెలిసిందల్లా ఏంటంటే పని చేయటము. ఆ ఏం పని అంటే వంట చేయటం అనమాట. దొరికితే తినేవారు, లేదా కృష్ణనామస్మరణతోనే కడుపు మనసు నింపుకునేవారు అనమాట. అదే ఊరిలో ఒకరోజు ఒక పెద్ద వేడుక జరుగుతుంటే వంట చేయటానికి వంట వంట మనుషులు కావాలని వారికి తెలిసిందనమాట. వీరికి ఒంట్లో శక్తి లేకపోయినా కృష్ణుడి మీద భారం వేసి వంట చే వంట చేయడానికి సిద్ధమై ఆ వేడుక జరిగే చోటుకి వెళ్తారనమాట. ఆ వేడుక నిర్వహించే కార్యక్రమ నిర్వాహకుడు వాళ్ళని చూసి ఆశ్చర్యపోయాడు. ఏమో నడుము వంగిపోయి నిలబడటానికి కూడా శక్తి లేని ముసలి వాళ్ళు వంట చేయటానికి వచ్చారా అనుకున్నాడు. ఎగతాళిగా నవ్వుతూ, ఈ వయసులో మీరు వంట చేయటానికి వచ్చారే, ఇదేదో చిన్న వేడుక అనుకున్నారో ఏమో, వెయ్యి గుండిగల అన్నం, కూరలు, పప్పు, చారు అన్ని రకాలు చేయాలి. ఈ వయసులో మీరు అంత పని చేయగలరా చెప్పండి? ఈ వయసులో కూడా మీరు డబ్బు మీద ఆశతోటి ఈ పని చేయటానికి వచ్చారా అని ఎగతాళిగా అన్నాడనమాట. ఈ కృష్ణ భక్తులైన ఆ నలుగురు వృద్ధులు అతని మాటలకు బాధపడి, ఆ కృష్ణుడి దయ ఉండగా సాధ్యం కానిదేముంటుంది చెప్పండి, ఈ మా ప్రయత్నం మేము చేస్తాం, అంతా ఆ కృష్ణుడే చూసుకుంటారు అని ఆ వృద్ధులు చెప్పారనమాట ఆయనకి.
బాగానే ఉంది మీరు చెప్పేది, మీ భా మీ భారం కృష్ణుడి మీద పెట్టి నెట్టేసి మీరు చేతులు దులుపుకుందాం అనుకుంటున్నారా ఏంటి అని చెప్పి అన్నాడు అనమాట. మీ బదులు కృష్ణుడు వచ్చి చేస్తాడా? ఇది మీ శక్తిని మించిన పని, మీరు చేయగలరన్న నమ్మకం నాకు కుదరటం లేదు అన్నాడు. అయ్యా ఒక్క అవకాశం ఇవ్వండి అయ్యా, మేము ప్రయత్నిస్తాము. ఇదివరకే ఎన్నో సంతర్పణలు, లక్షల మందికి వంట చేశాము, అనుభవం మాకున్నది అన్నారు వాళ్ళు. సరే చూస్తాను, తేడా వచ్చిందంటే ముసలాళ్ళని కూడా చూడను, జాగ్రత్త అన్నాడు. గురు గురువాయూరప్ప, నీ అనుగ్రహం ఉంటే గడ్డి పూచలతో మదగజాలను కట్టేయొచ్చు, దేనికైనా సాధించే శక్తి నీ నామాన్ని ఉచ్చరించగానే కలుగుతుంది ప్రభు. నీ మీదే భారం వేశాం, మమ్మల్ని కాపాడు అని అనుకుంటూ వారి వారి స్థలానికి వెళ్ళిపోయారనమాట. మన్నాడు ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకి నిద్రలేచి పక్కనే ఉన్న చెరువులో స్నానానికి వెళ్ళారనమాట. అప్పుడు వాళ్ళకి అంతకుముందే పరిచయం ఉన్న నాగోరి అనే బా ఒక బాలుడు ముఖం కడుక్కుంటూ కనిపిస్తాడనమాట. వాళ్ళు ఆశ్చర్యపోతూ, నాగోరి నువ్వు ఎప్పుడు ఇక్కడ ఎప్పుడొచ్చావు అని అడుగుతారనమాట నలుగురు. అప్పుడు ఆ బాలుడు, నిన్న రాత్రి మీరు ఇక్కడికి వంట పనికి వచ్చారు అని తెలిసింది, వృద్ధులైన మీకు సహాయం చేయటానికి నేను వచ్చాను అని అంటాడనమాట. ఆ నలుగురికి చాలా సంతోషం కలిగిందనమాట. అందరూ స్నానాలు ముగించుకొని బయలుదేరారు వంట చేయటానికి. వంట పనిని మొదలుపెట్టారనమాట. ఆ నలుగురు ఏదో కొంచెం కొంచెం సహాయం చేశారే కానీ ఆ బాలుడే మొత్తం చకచకా పూర్తి చేసేసాడనమాట. ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది గంటలకల్లా వంట మొత్తం పూర్తి చేసేసి దేవుడి నైవేద్యం కోసం పొంగలి, పులిహోర, అన్ని రకాల పిండి వంటలు సిద్ధం చేసేసాడనమాట. అందరూ ఆశ్చర్యపోయారు. వాళ్ళని చూసి ఎగతాళిగా మాట్లాడిన కార్య కార్యక్రమ నిర్వాహకుడు కూడా ఆశ్చర్యపోయి వారి శక్తియుక్తులను తక్కువగా అంచనా వేసి చులకనగా మాట్లాడినందుకు పశ్చాత్తాపడి క్షమాపణలు చెప్పి నలుగురు కృష్ణ భక్తులకు ఘనంగా సత్కారం చేసి పొగిడి ఇవ్వవలసిన దానికన్నా ఎక్కువ డబ్బులు ఇచ్చాడనమాట. వారికి వంట చేయటంలో సహాయం చేసిన నాగోరి గురించి ఆ కార్యనిర్వహణకి తెలియదనమాట. వారి సత్కారం జరుగుతుండగా నేను త్వరగా గురువాయూరు వెళ్ళాలి, నా కోసం అక్కడ ఎంతోమంది వేచి ఉన్నారు అని చెప్పి నాగోరి భోజనం కూడా చేయకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడనమాట. ఆ నలుగురు భక్తులు భోంచేసేసి ఆ నలుగురు భక్తులు భోజనం చేసి గురువాయూరు వెళ్ళారు. వాళ్ళ ఆనందంలో ఎంతో సహాయం చేసిన నాగోరి గురించి పూర్తిగా మర్చిపోయారనమాట. గురువారు గురువాయూరులో దర్శనం చేసుకొని వాళ్ళ నలుగురు వాళ్ళ సొంత ఊరికి వెళ్ళిపోయారనమాట. ఆ రోజు రాత్రి నలుగురికి ఒకే కల వచ్చింది. ఆ కలలో గురువాయూరప్ప కనిపించి, భక్తులారా, నా నాగోరిలాగా వచ్చి మీకు వంట పనిలో సహాయం చేసిన నాకు కూలీ ఇవ్వకుండా వచ్చేసరే, నా చేత పని చేయించుకొని కూలీ ఇవ్వకుండా మీకు న్యాయమేనా అని చెప్పి అడిగాడు. ఉలిక్కిపడి లేచి ఒకరికొకరు చూసుకుని ఆశ్చర్యం ఆశ్చర్యం అందరికీ ఒకే కల వచ్చింది. ఇది కళ కాదు కదా? కాదు కాదు, అందుకే దివ్య దర్శనం సందేశం లభించింది. వెంటనే అందరు అందరూ ఆనంద బాష్పాలు రాలుస్తూ గురువాయూరప్పని కీర్తిస్తూ జరిగిన లీలను అందరికీ వివరిస్తూ తన్మయత్వంతో గురువాయూరు చేరి స్వామివారికి కూలీగా తమకు వచ్చిన దానిలో ఒక భాగాన్ని సమర్పించారనమాట. ఈ సంఘటన మూలంగా ఇప్పటికి కూడా వెయ్యి గుండెల నైవేద్యం చేసి గురువాయూరప్పనికి పూజలు చేస్తున్నారనమాట. అక్కడ ఆ సమయంలో వంట చేసి కూలీలు వా కూలీలు వారికి వచ్చిన కూలీ డబ్బులు ఒక వంతు దేవుడు నేటికి సమర్పిస్తుంటారనమాట. సర్వం కృష్ణార్పణ.